బయట అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో డాక్టర్ రాగానే డాక్టర్ ఎలా ఉంది అని చెప్పి రాజు అయితే అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న డాక్టర్ ఇలా అంటూ ఉంటారు, ఆయనకి స్పృహ వచ్చింది, కానీ ఇందులో కావ్య అంటే ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో కావ్య అయితే నేనే డాక్టర్, ఏంటి చెప్పండి అని చెప్పి అంటుంది. ఆయన మీతోనే పర్సనల్గా మిమ్మల్ని మాత్రమే రమ్మన్నారు, మీతో పర్సనల్గా మాట్లాడాలంట అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే రాజు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక కావ్య అయితే లోపలికి వెళ్ళి తాతయ్య గారు ఇప్పుడు ఎలా ఉంది తాతయ్య గారు మీ ఆరోగ్యం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో తాతయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎంత కష్టమైనా సరే నష్టమైనా సరే నువ్వు మాత్రం ఇల్లు వదిలి వెళ్ళకమ్మా, నువ్వు ఇల్లు వదిలి అలిగి వెళ్ళనని నాకు మాట ఇవ్వమ్మా అని చెప్పి తాతయ్య అయితే కావ్యతో అంటారు. అది వినగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. నాకు నువ్వు మాట ఇచ్చావంటే నేను మనశ్శాంతిగా ప్రశాంతంగా నా ప్రాణాన్ని విడుస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే కావ్య అయితే తాతయ్యకి మాట ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా రాజు బయట నుంచి చూస్తూ చాలా కోపంతో రగిలిపోతాడు. Please subscribe.